అభిమన్యుడు చనిపోయాడు, అర్జునుడు పంతం పట్టాడు. శత్రువుకి గొప్ప అవకాశం. ఒక్కరోజు ఒక్కరోజు సైంధవుణ్ణి కాపాడుకుంటే ఇక యుద్ధం లేదు. విధి తనంతట తానే వాకిట్లోకొచ్చి నిలిచింది. ద్రోణుడు చక్రవ్యూహానికి మధ్యలో సూచీ వ్యూహాన్ని పన్ని దాని మధ్యలో సైంధవుణ్ణి దాచాడు. అంతసేన చూసుకున్న సుయోధనుడు, గురుదేవా, ఇక ఇవాల్టితో మన విజయం ఖాయం. వాడు సూర్యాస్తమయం అయ్యాక మంటల్లోకి దూకడమూ ఖాయం. కౌరవ విజయం నాకీపాటికే కనిపిస్తోంది. ద్రోణుడేమనలేదు, మౌనంగా ఉన్నాడు. ఆచార్య, ఏమైంది? మీ మొహంలో ఉత్సాహపు ఛాయలే లేవు. మీ శిష్యుడి గురించి బెంగ మొదలైందా? దుర్యోధన, మనమెవర్ని దొంగ దెబ్బ తీసి చంపామో తెలుసుగా. అర్జునుడి కొడుకుని, శ్రీకృష్ణుడి మేనల్లుణ్ణి. బెంగగానే ఉంది. వాడి గురించి కాదు, మన గురించి. బాగా గుర్తుపెట్టుకో, ఇవాళ యుద్ధానికి వచ్చేది నా శిష్యుడు కాదు, కుంతి కొడుకు కాదు, ధర్మరాజు తమ్ముడు కానే కాదు. బ్రహ్మ సృష్టించిన గాండీవాన్ని ధరించి, విష్ణువుని సారథిగా వహించి, శివుని పాశుపతాన్నే స్మరిస్తూ నరుడొస్తున్నాడు. నిజమే, యుద్ధం నేటితో ముగియచ్చు, కాని మనం గెలుస్తామన్నది నేనేంటి? ఒక్కసారి నీ సైన్యాన్ని చూడు. వాళ్ల పిడికిలికి పట్టు దొరకట్లేదు, భయానికి తిన్నదరగట్లేదు, నీ గుర్రాలు ఉరకట్లేదు, ఏనుగులకు ఉత్సాహం లేదు. పైన మబ్బులేమీ కదలట్లేదు, కాని కింద ఈ దుమ్ము కుప్పలు వదలట్లేదు. సూర్యుడి నీడ కనుమరుగయ్యేలోగా అర్జునుడి పీడ సైంధవుణ్ణి తాకకూడదు. రెండక్షౌహిణీల సైన్యం మాత్రమే రక్ష. సరిపోతుందా? వాడికా మాటలు నచ్చలేదు. వెళ్ళిపోబోయాడు. ఒక్క మాట సుయోధన, మీ తాతగారు యుద్ధానికి ముందు చెప్పింది గుర్తు చేసుకో. అర్జునుడు నీ బంధువుగా యుద్ధం చేసినంతవరకే ఇది యుద్ధం. వాడే పూర్తిగా అలిగి చంపి తీరాలన్న కచ్చె పూనితే ఆ పద్నాలుగో రోజు పరాగాన్ని చీలుస్తూ బంగారు వర్ణంలో మెరిసిపోతూ కపికేతనం దర్శనమిచ్చింది. గురుడు చెప్పింది నిజమే. ఆ రోజు జరిగింది యుద్ధం కాదు, వేట.